పేదల కోసం కేంద్ర ప్రభుత్వం కొత్త నిర్ణయం. పేదలను గట్టెక్కించేందుకు కీలక నిర్ణయం అయితే చేయడం జరిగింది. అనేక రకాల వస్తువులు అయితే ధరలు అయితే తగ్గిపోయాయి అన్నమాట. సో ధరలు తగ్గడంతో కొనగలే శక్తి పేదలకైతే పెరిగింది. ముప్పై ఆరు రకాల ప్రాణాలను రక్షించే మందులు ఏవైతే ఉన్నాయో వాటి ధరలు అయితే తగ్గడం అయితే జరిగింది. క్యాన్సరు, అరుదైన వ్యాధులు మరియు ఇతర తీవ్రమైన దీర్ఘకాలిక వ్యాధులు చికిత్సకు ఉపయోగించే నిర్దేశిత ప్రాణాలను రక్షించే మందులు ధరలు అయితే తగ్గించడం అయితే జరిగిందనమాట. మొత్తం భారీగా తగ్గడం అయితే జరిగింది అవి. దాంతోపాటు వ్యక్తిగత ఆరోగ్య మరియు జీవిత బీమాలకు సంబంధించి కూడా మొత్తం లేకుండా అయితే చేశారనమాట. అంటే ధరలు అయితే బాగా తగ్గిపోతాయి. ఇప్పుడు టర్మ్ లైఫ్ పాలసీలు కావచ్చు, యూలిప్ లేదా ఎండోమెంట్ పాలసీలు కావచ్చు, లేదా కుటుంబ ఫ్లాటర్ పాలసీలు కావచ్చు, వయో వృద్ధుల కొరకు పాలసీలు కావచ్చు, ఇవన్నీ కూడా మొత్తం ఇక్కడ జిఎస్టీ అనేది ఏమి ఉండదన్నమాట. దాంతోపాటు వైద్య ఉపకరణం మరియు పరికరాలు, థర్మామీటర్లు, భౌతిక లేదా రసాయన విశ్లేషణ కొరకు పరికరాలు, ఇవన్నీ కూడా ధరలు అయితే తగ్గుతాయి. దాంతోపాటు మెడికల్ ఎక్విప్మెంట్ మరియు అక్కడ సరఫరాలకు సంబంధించి అన్ని ఇతర ఔషధాలు, మందులు, గ్లూకోమీటరు, టెస్ట్ స్ట్రిప్స్ స్ట్రిప్స్ బ్యాండేజీలు, medical grade grade oxygen, diagnostics kits and కారకాలు, అక్కడ కరెక్టివ్స్, స్పెక్టకల్స్, శస్త్రచికిత్స వైద్య పరీక్షలు, రబ్బర్ గ్లౌజులు, ఇవన్నీ కూడా ధరలు తగ్గబోతున్నాయి. ఇవన్నీ మనం ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ ధరలు తగ్గినట్లయితే ఆటోమేటిక్గా ఇవి కొనుక్కున్నప్పుడు ధరలు తగ్గుతాయి. దాంతోపాటు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ హాస్పిటల్స్ వారు వేసే రేట్లు ఏవైతే ఉంటాయో ఫీజులు అవి కూడా ధరలు తగ్గుతాయి అన్నమాట. అందువల్ల ప్రతి ఒక్క పేదవారికి చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా పేదవారు, మధ్యతరగతి వారికి కూడా ఇవన్నీ భారీగా ధరలు అయితే తగ్గు తగ్గిస్తే తగ్గించే విధంగా కేంద్ర ప్రభుత్వం అయితే జిఎస్టీ అయితే తగ్గించడం అయితే జరిగిందనమాట. సో ఇది మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మన ఛానల్ సబ్స్క్రైబ్.